హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Chiru Telugu Traveller. Tirumala నుండి పాపనాశం, పాపనాశం నుండి Ramakrishna Theertham అయితే చేరుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు మొట్టమొదటిగా వచ్చే తీర్థం Ramakrishna Theertham, తర్వాత కుమారధారి, తుమ్మూరు తీర్థం, తర్వాత శేష తీర్థం. ప్రతి నెల పౌర్ణమి నాడు ఒక్కొక్క తీర్థం అయితే వస్తుంటుంది. శేషాచల ఫారెస్ట్ లో ఎన్నో చరిత్ర గల తీర్థాలు అయితే ఉన్నాయి. Ramakrishna Theertham, తుమ్మూరు తీర్థం, కుమారధార తీర్థం టీటీడీ వారు అయితే అఫీషియల్ గా పర్మిషన్ అయితే ఉంటుంది. మిగతా తీర్థాలు అయితే ఉండదు, ఎందుకంటే అంత డేంజరస్ గా క్రిటికల్ గా ఉంటాయి కాబట్టి. ఇరవై ఐదో తారీఖు Ramakrishna Theertham పౌర్ణమి నాడు ఉంటుంది కాబట్టి టీటీడీ వారు కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఈ రోజు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి రూట్ చాలా క్రిటికల్ గా ఉంటుంది కాబట్టి దారాలు కట్టేది కానీ కొద్ది సేఫ్టీగా ప్రతి ఒక్కటైతే వచ్చి ముందుగా ఒక పది రోజులు పదహైదు రోజులు ముందుగానే వచ్చి వర్క్ అయితే చేస్తుంటారు టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు. సనకానంద తీర్థం దగ్గర అయితే ఉన్నాము. ఇంచుమించు పాపనాశం డామ్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కాస్త స్టెప్స్ మార్గం పైకి వచ్చినామంటే సనకానంద తీర్థానికి అయితే చేరుకోవచ్చు. ఎన్నో వనమూలికలు రాపిడి జరిగి జరిగి ఈ తీర్థం వస్తుంటుంది కాబట్టి ఎంతో హెల్తీ ఆరోగ్యంగానే. పాపనాశం డ్యామ్ మార్గంలో వెళ్ళామంటే తుమ్మూరు తీర్థం, Ramakrishna Theertham, కుమారధార తీర్థం చేరుకోవచ్చు. బోర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి. రైట్ సైడ్ వెళ్ళామంటే తుమ్మూరు తీర్థం, రామకృష్ణ తీర్థంకి వెళ్ళొచ్చు. అదేవిధంగా లెఫ్ట్ వెళ్ళామంటే కుమారధార, పశుధార తీర్థానికి అయితే చేరుకోవచ్చు. పురాతనమైన చరిత్ర గల సనకానంద తీర్థం ఇక్కడ చూడండి. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వామివారిని కానీ మొట్టమొదటిగా ఇక్కడ దర్శనం చేసుకునేసి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇక్కడ తీర్థం కానీ ఉండదు చూడండి. ఇక్కడ తీర్థం కానీ తాగి ఇలా స్ట్రైట్గా వెళ్ళామంటే Ramakrishna Theertham, తుమ్మూరు తీర్థం చేరుకోవచ్చు. ఇలా ఫారెస్ట్ మార్గంలో అయితే వెళ్తున్నాము. అద్భుతమైన ప్రకృతి, పచ్చని చెట్ల మధ్యలో అయితే ఈ జర్నీ అయితే ఉంటుంది. ఎడం వైపు చూసామంటే ఎత్తైన కొండ, కుడివైపు చూసామంటే ఫుల్ లో అయితే ఉంటుంది. ఓన్లీ కాలినడక మార్గాన్ని వెళ్ళడానికి రూట్ అయితే ఉంటుంది. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎక్కువ శాతం రాళ్ళు ఇవంతా ఏంటంటే ఎండిపోయిన చెత్త ఉంటుంది కాబట్టి జారిపోతూ ఉంటుంది, రాళ్ళు ఉంటాయి. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇక్కడ చూడండి పురాతనమైన కట్టడాలు కానీ ఇక్కడ మనం చూడొచ్చు. వెళ్ళే మార్గంలో వచ్చే భక్తుల కోసం ఇక్కడ టీటీడీ వాటర్ హౌస్ డిపార్ట్మెంట్ వారు ట్యాప్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే స్ట్రైట్గా ఒక పది పదిహేను నిమిషాలు ఈ ఫారెస్ట్ మార్గంలో నడిచి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్ట్రైట్గా రెండు రూట్స్ ఉంటాయి. రైట్ సైడ్ వెళ్ళామంటే తుమ్మూరు తీర్థానికి వెళ్ళొచ్చు, లెఫ్ట్లో వెళ్ళామంటే Ramakrishna Theerthaనికి వెళ్ళొచ్చు. ఇక్కడ బోర్డ్స్ కానీ ఉన్నాయి చూడండి. ఇలా లెఫ్ట్ వెళ్ళాలి, Ramakrishna Theerthaనికి అయితే వెళ్తున్నాము.
Ramakrishna Theertham వెళ్ళే మార్గంలో అడవి ఉసిరి చెట్టు కాస్త కోసుకునేసి తిన్నామంటే దాహంగా తీరుతుంది. ఇక్కడ చూడండి, చాలా బాగుంటాయి నెల్లికాయలు.
స్లిప్ అవుతుంది.
చెట్టు మొత్తం చిన్న చెట్టు కానీ ఫుల్గా ఉన్నాయి కాయలు.
కోసుకోరా అన్ని పోయే కొన్ని పచ్చిగా ఉండాయి కదా.
పచ్చిగా ఉన్నా కానీ తినచ్చు, దాహం తీరుతుంది. అడవి ఉసిరికాయ టేస్ట్ అయితే చూద్దాము. తీయగా, ఒగరుగా, చేదుగా అన్ని రకాలు టేస్ట్ అయితే ఉంది. దాహం అయితే తీరుతుంది. మంచి హెల్తీ గాని అడవి ఉసిరి చెట్టు. చాలా చిన్నగా ఉన్నా కానీ అంటే ఫుల్గా ఉన్నాయి చెట్టుకి కాయలు. ఎలుగుబంట్లు బాగా లోడేసి ఉంటాయి. లోపల లోడిన ఆ చెదులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఎలుగుబంట్లు అయితే తింటాయి. చూడండి, చాలా లోతుగా లోడుంటాయి. అసలైన అడ్వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫుల్ లోయ, రాళ్ళలో నడిచి వెళ్ళాలి కాబట్టి ఫుల్ సాహసము. టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు మొత్తం లోయ మార్గం కాబట్టి మొత్తం స్టెప్స్ విధంగా చెక్కుండారు. అదేవిధంగా ఇక్కడ బోర్డుగానే ఉండొచ్చు చూడండి, Ramakrishna Theertham అనేసి. ఇలా రైట్ సైడ్ లోపలికి లోయలు అయితే దిగాలి. ఇలా పైకి కొండ అయితే ఉంటుంది, అప్పు ఫుల్ అప్పు. ఇక్కడ వెళ్ళే మార్గంలో చూడండి రోప్స్ అయితే కట్టున్నారు. అంటే ఫుల్ లోయ మార్గం కదా, అంటే పెద్దవాళ్ళు వస్తారు, చిన్నపిల్లలు కానీ వస్తుంటారు. ఈ పట్టుకుంటూ కాస్త మెల్లిగా చాలా జాగ్రత్తగా అడుగులు అడుగు వేసుకుంటూ రామకృష్ణ తీర్థానికి అయితే చేరుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి రోప్స్, మొత్తం టెంకాయ దారాలు. ఈ చెట్లకి స్ట్రాంగ్గా ఉండే చెట్లకి అయితే కట్టుకుంటూ తీర్థం వరకు అయితే కట్టున్నారు రోప్స్. అసలైన సాహసం స్టార్ట్ అయింది చూడండి. కాస్త దూరం అలా స్టెప్స్ ఎక్కి దిగామంటే ఇక్కడ ఇంకా ఫుల్ లోయ ఉంటుంది. ఇక్కడ ఐరన్ నిచ్చెనగానే వేయటం జరిగింది చూడండి. అటువైపు ఇటువైపు గుంజలు నాటి కర్రలు అయితే కట్టున్నారు. ఈ Tirumala శేషాచల అడవిల్లో కొండల్లో ఒక్కొక్క తీర్థం ఒక్కొక్క ప్రత్యేకమైన దారులుగానే ఉంటాయి రూట్లో, కానీ అన్ని సాహసాలే. వైపు పెద్ద కొండ స్టోను, ఎడం వైపు చూసామంటే లోయ, సెంటర్లో ఈ మార్గం అయితే ఉంది. తీర్థం వెళ్లే మార్గంలో అణు అణు అద్భుతాలే. చాలా అడవి పురాతనమైన చెట్టు. అటువైపు ఇటువైపు కొండ, సెంటర్లో లోయ. లోయ మార్గంలో అయితే మనం దిగుతున్నాము. రెండవ ఐరన్ ఇచ్చిన రెండవ నిచ్చిన ఐరన్ ఇచ్చిన చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ పట్టుకుంటూ మెల్లిగా అయితే దిగాలి. అటువైపు అయితే లోయ, ఇటువైపు చూసామంటే పెద్ద కొండ, సెంటర్లో లోయలు అయితే దిగుతున్నాం. ఇలా ఉంది డౌన్గా, ఫుల్ డౌను. మూడవ ఐరన్ ఇచ్చిన ఫుల్ లోయ మార్గం కాబట్టి ఇక్కడ రోప్స్ మటుకు చాలా బాగా కట్టున్నారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఇక్కడ టీటీ వారు కానీ ఫుల్ కేర్ అయితే తీసుకుంటున్నారు. నాలుగవ ఐరన్ నిచ్చెన అయితే మనం చూస్తున్నాం. పది రోజులు ముందే వచ్చి ఎంతో కష్టపడుతూ, అంటే తీర్థము ఇరవై ఐదో తారీఖు కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ రోప్స్ కానీ ఇటువంటి నిచ్చెన కానీ చాలా వరకు వచ్చే భక్తుల కోసం సేవలు అయితే అందిస్తున్నారు. పేరేం పేరు?
రాజా.
రాజానా? ఏ ఊరన్నా?
కుక్కలదొడ్డి.
కుక్కలదొడ్డ. ఆల్రెడీ ఇదే మొదటిసారా ఇంతకుముందు కట్టున్నారన్నా?
ఇంతకుముందు కట్టున్నాం.
చాలా స్ట్రాంగ్గా కట్టున్నారు. నిజంగా వచ్చే భక్తులు కానీ చాలా సేఫ్టీగా కానీ ఉంటుంది. మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు నాగరాజు, కుక్కలదొడ్డి.
నారాజా. ఏ ఊరన్నా? మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్?
పదేళ్ళ నుంచి
పది సంవత్సరాల నుంచినా? ఓహో, ఆల్రెడీ ఇంతకుముందు తీర్థాలు కానీ కట్టున్నారు రోప్స్ అంతా చాలా.
కట్టున్నాం కట్టున్నాం.
మీ పేరన్నా?
నా పేరు ఈశ్వరయ్య.
ఈశ్వరయ్యనా? నువ్వేనా హెడ్?
ఏనా ఏనా నేర్చి.
నేనే.
ఓకేనా. నిజంగా మంచి టీముని అయితే పెట్టుకున్నారు. మీరు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్న?
మేము పది సంవత్సరాల నుంచి దీన్ని మా వర్క్ చేస్తున్నాం తీర్థాల్లో.
పది సంవత్సరాలు కడుతున్నారు తీర్థాలలో. ఓకే. ఇరవై ఐదు Ramakrishna Theertham కాబట్టి ఏంటంటే ఇక్కడ ముందుగానే వచ్చి ఇక్కడ రోప్స్ కానీ నిచ్చెనలు కానీ కడుతూ ఎంతో కష్టపడుతున్నారు కుక్కలదొడ్డి గ్రామస్తులు. వెంకటరమణ గోవిందా గోవిందా. ఇక్కడ రోప్స్ కానీ చూడండి చాలా స్ట్రాంగ్ గా చెట్టుకి చెట్టుకి కట్టి, అంటే వచ్చే భక్తులకు కానీ ఫుల్ సేఫ్టీ అయితే ఉంటాయి ఈ రోప్స్. ఎందుకంటే ఇటువైపు ఫుల్ లోయ కాబట్టి ఒక సైడే కొండ వారనే మెల్లిగా నడుచుకుంటూ స్లోగా నడుచుకుంటూ ఈ రోప్స్ పట్టుకుంటూ అయితే దిగాలి. ఐదవ ఐరన్ నిచ్చెన ఇంకా కాస్త లోయలో దిగాల్సి ఉంటుంది. ఐదు నిచ్చెనలు అయితే దిగి లోయ మార్గంలో అయితే దిగడం జరిగింది కదా. ఆరవ నిచ్చెన చూడండి, ఆరవ ఐరన్ నిచ్చెన. ఇక్కడ ఇంకొక నిచ్చెన ఉంటుంది, ఏడవ నిచ్చెన, ఎనిమిదవ నిచ్చెన. పెద్ద కొండ బండ కింద మొత్తం పురాతనమైన చెట్టు వేర్లు చూడండి, ఫుల్ వేర్లు చూడండి, మొత్తం వేర్లు. తీర్థం రాపిడి జరిగి జరిగి చూడండి మొత్తం స్టోన్ పెద్ద బండ ఎలా మొత్తం ఏంటంటే సార్ల సార్లుగా ఎనిమిది నిచ్చెనలు అయితే దిగి ఈ లోయలో అయితే దిగాము. ఇక్కడ మొత్తం పురాతనమైన చెట్టు వేర్లు కానీ చాలా చూడడానికి ప్లేస్ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ బోర్డ్స్ గానీ ఉన్నాయి, Ramakrishna Theertham అనేసి రెడ్ బ్రాకెట్ బోర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇలా స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి. రైట్ సైడ్ లో అయితే కొండ ఉంటుంది, కొండ కార్నర్లో రోప్స్ ఉంటాయి కదా, రోప్స్ పట్టుకుంటూ నిచ్చించి దిగుతూ ఈ లోయ మార్గంలో అయితే వెళ్ళాలి స్ట్రైట్ గా. రోప్ కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. అక్కడక్కడ మధ్యలో సెంటర్లో ముడులు కానీ వేయడం జరిగింది, ఎందుకంటే గ్రిప్ కోసం ఇలా పట్టుకొని ఇలా స్ట్రైట్గా అయితే ఎక్కాలి, ఎందుకంటే ఫుల్ లోయ కాబట్టి ఇలా పట్టుకొని పైకి అయితే రావాలి. కింద దిగే వాళ్ళు దిగుతుంటారు, పైకి ఎక్కే వాళ్ళు ఎక్కుతుంటారు.
చూడండి, పదవ ఐరన్ నిచ్చెన, పది నిచ్చెనలు అయితే ఇప్పటి వరకు దిగినాం లోయలో. అప్పటికి అర్థం చేసుకోండి ఎంత ఫుల్గా లోయ అయితే ఉంటుందో. ఫుల్ లోయలో అయితే దిగుతున్నాం. పదవ నిచ్చెన దిగి ఇక్కడ చూడండి, ఇలా కార్నర్లో ఇప్పటి వరకు అయితే రైట్ సైడ్లో వచ్చాము. ఇక్కడ నుంచి ఎడం వైపు అయితే వెళ్తున్నాము కొండ కార్నర్లోనే. ఇక్కడ చూడండి, మొత్తం కర్రలు అయితే కట్టున్నారు. రోప్స్ కట్టి కర్రలు లోపలికి భూమిలోకి దించి సపోర్టెడ్గా వచ్చే భక్తుల కోసం, సపోర్టెడ్గా సేఫ్టీ కోసము. చూడండి, మొత్తము సైడ్లో ఒక వాలే నిర్మించినారు కర్రలతో, చాలా బాగుంది. చూడండి, వాటర్ తీర్థం సౌండ్ అయితే వస్తుంది మనకి డిస్టెన్స్లో. మొత్తానికైతే చేరుకున్నాము. మనకి డిస్టెన్స్లో కనిపిస్తుంది కదా Ramakrishna Theertham. చూడండి, పెద్ద కొండ, స్టోన్, సింగిల్ స్టోన్. ఇటువైపు అయితే లోయ. ఇక్కడ చూడండి, ఒక వాల్ మారి నిర్మించినారు కర్రలతోనే. చాలా హార్డ్ వర్క్ అని చెప్పొచ్చు. ముందుగానే వచ్చిన ఒక పది రోజుల ముందే ఈ వర్క్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పదకొండవ నిచ్చెన కర్రలతోనే నిర్మించారు. పదకొండవ నిచ్చెన. ఇక్కడ చూడండి, స్లోగా వస్తున్నాయి తీర్థము. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం పాము మామా? ఎలా పాము లేదు.
అందుకని ఎందుకండి.
Tirumala నుండి పాపనాశం, పాపనాశం డామ్ నుండి ఇంచుమించు త్రీ కిలోమీటర్స్ ఫారెస్ట్లో పచ్చని ప్రకృతి అందాల మధ్యన వాక్ చేసుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ రామకృష్ణ తీర్థానికి అయితే రావడం జరిగింది. ఈ నెల అంటే జనవరి ఇరవై ఐదో తారీఖు పౌర్ణమి నాడు Ramakrishna Theertham అయితే ఉంటుంది. శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరూ ఎర్లీ మార్నింగ్ వచ్చారంటే Tirumala పాపనాశం డామ్ దగ్గర నుంచి ఎంట్రీ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ పుణ్యతీర్థంలో ప్రతి ఒక్కరూ శ్రీవారి భక్తులు అయితే పాలు పంచుకోండి. గోవిందా గోవిందా, జై బాలాజీ, జై జై బాలాజీ.
ఏదైనా కొంచెం ఇంతే ఇంకా ఇంకా
రమేష్.
అన్నం తెచ్చుకోయా
Ramakrishna Theertham ఇక్కడ శ్రీరాముడు శ్రీకృష్ణుడు స్వామివారి దర్శనాలు అయితే మనం చేసుకుందాము. చూడండి మొత్తం తీర్థము. గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. Ramakrishna Theertham లో శ్రీరాముడు శ్రీకృష్ణుడు. ఓం నమో వెంకటేశాయ. Tirumala పాపనాశం డామ్ నుండి ఇంచుమించు త్రీ కిలోమీటర్స్ దట్టమైన అడవిల్లో ప్రకృతి అందాలలో పచ్చని ప్రకృతి అందాల మధ్యలో నడుచుకుంటూ Ramakrishna Theertham కి అయితే చేరుకోవడం జరిగింది. Ramakrishna Theertham స్వామివారి దర్శనం అయితే మనం చేసుకుందాము. ఓం నమో వెంకటేశాయ. ఇద్దరు ఉన్నారు, శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ పేరు Ramakrishna Theertham అయితే పేరైతే వచ్చింది. తీర్థం క్లిస్టర్ క్లియర్ గా లోపల ఉండే రాళ్ళు కానీ ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి చూడండి. పైనుంచి కొండపై నుంచి కింద వరకు పురాతనమైన చెట్టు వేర్లు అయితే మొత్తము చొచ్చుకొచ్చున్నాయి చూడండి. మొత్తం ఇక్కడ మొత్తం గృహలే, ప్లేట్ కింద మొత్తం అంటే పైన కొండ కింద కొండ. ఒకప్పుడు ఋషులు మునులు ఈ ప్లేసెస్ లోనే తపస్సు చేస్తూ ఇక్కడ శ్రీవారి నామ జపం అయితే జపించుకుంటూ ఇక్కడే ఉండేవారు. చూడండి మొత్తం చెట్టు, పురాతనమైన చెట్టు వేర్లు. రూట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఛాన్సే లేదు. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. సింగిల్ రూట్ కొండ కింద అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చాలా పెద్ద గృహ, దాదాపు ఏంటంటే ఒక రెండు వందల మంది స్టే చేసే పెద్ద కొండ కింద గృహ అయితే ఉంది. అమేజింగ్, సూపర్ గా ఉంది ప్లేస్. అటువైపు కొండే, ఇటువైపు కొండే, సెంటర్లో లోయ అయితే ఉంది. లోయ కింద కొండ కార్నర్లో పైన కొండ, కింద వచ్చి గృహ ఉంది.
చాలా బాగుంది చూడండి. గృహ లోపలికి వచ్చినాం. దాదాపు చాలా మంది అంటే రెండు వందల పైనే ఇక్కడైతే స్టే చేయవచ్చు ఈ ప్లేట్ కింద. అంత స్పేసీగా, వర్షం పడినా కానీ తడవము. ఎంత పెద్ద వర్షం పడినా గృహ కిందే ఉండొచ్చు. చాలా బాగుంది. కిందే వంకొని అయితే వెళ్ళాలి. చూడండి చెట్టు వేర్లు పై వరకు ఉంది, కింద నుంచి పై వరకు. బా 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 అమేజింగ్. చూడండి ఫుల్ లోయ, చాలా డేంజరస్ ప్లేసు, చాలా లోపలికి లోయ అయితే ఉంది. ఇక్కడ చూడండి తీర్థము, చాలా లోతైన లోయ, చాలా హైట్లో ఉన్నాము. చాలా లోపలికి కాస్త జారినా కానీ లోపలికి చాలా డేంజరస్ ప్లేసు. చూడండి. జనవరిలో పౌర్ణమి నాడు శ్రీ Ramakrishna Theertham Tirumala నుంచి మూడు కిలోమీటర్లు పూజారులు నడుస్తూ వచ్చి ఇక్కడ ఈ తీర్థంలోనే స్వామివారికి నైవేద్యం కానీ పూజా కార్యక్రమాలు కానీ ఇక్కడి నుంచి తీర్థం అయితే తీసుకెళ్తారు. గోవింద గోవింద. మీ పేరు ఏం పేరు?
నా పేరు పద్మ.
అవునా, ఏ ఊరమ్మా?
మాది కుక్కలదొడ్డి.
ఇప్పుడు ఏం చేశారు వంటలు?
మేము నూనె వంకాయ పెట్టినాము, రసం పెట్టినాము, అన్నం వంచినాము.
ఓకే.
దాంట్లో మాది బండ పచ్చడి చేస్తాము.
ఓహో, బండ పచ్చడి చేశారా?
బండ పచ్చడి చేస్తాము.
ఓ గ్రేట్.
అట్లాంటివన్నీ పెడతాము మా వాళ్ళకు ఉండి. ఏదైనా ప్రదేశం వచ్చినా కూడా అభిమానంగానే రొంత అన్నం పెట్టగలుగుతాం వాళ్ళకి.
వేడి వేడిగా వైట్ రైసు, గుత్తొంకాయ కూర. అన్నా మీ పేరు?
పచ్చడి.
శివ.
శివన్న. ఏ ఊరన్నా?
కుక్కలదొడ్డి.
ఎన్ని సంవత్సరాల నుంచి తీర్థాలలో ఇక్కడ సేవలు అయితే చేస్తున్నారన్నా?
మేము ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం సార్.
వచ్చి ఇరవై సంవత్సరాల నుంచినా? ఓహో. ఇక్కడ దారాలు కట్టేది కావచ్చు, నిచ్చెనలు వేసేది, ప్రసాదాలు అయితే తింటున్నారు భక్తులు. బ్రో ఏం పేరు?
నరేంద్ర బ్రో.
నరేంద్రనా? ఏ ఊరు?
Tirupati.
ఓహో, మన Tirupati.
మన Tirupati తగ్గేదేలే.
ఓకే. ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
సూపర్గా ఉంది బ్రో, బాగుంది.
బాగుందా? గుత్తొంకాయ పులుసు. ఇదే ఫస్ట్ టైం ఆల్రెడీ తీర్థాలకు వచ్చినారా?
వచ్చున్నా ఇంతకుముందు తుమ్మూరు తీర్థంకి వచ్చున్నా, ఇప్పుడు ఈ తీర్థంకి ఫస్ట్ టైం.
ఓహో, నెక్స్ట్ టైం Ramakrishna Theertham, రెండో రెండో తీర్థం.
Next time Ramakrishna అంతే.
హాయ్ బ్రో, మీ పేరు ఏం పేరు?
హాయ్ బ్రో, నా పేరు రోహిత్.
రోహిత. ఎక్కడ, ఏ ఊరు?
Tirupati బ్రో.
తిరుపతేనా? ఎలా ఉంది టేస్ట్ వంటలు?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఎస్,
ఇదే ఫస్ట్ టైం ఆల్రెడీ తీర్థాలకు వచ్చినారా?
నేను ఆల్రెడీ వచ్చాను. ఇది నాది third fourth one fourth one
Fourth వన్నా? ఏమేమి తీర్థాలు చూస్తున్నారు?
నేను తుంబూరు తీర్థము, కుమారధార, పసుపుధార, నాగ శేష తీర్థము, ఇది ఫోర్త్ వన్ నాది Ramakrishna Theertham.
ఓకే.
Hi bro.
Hi bro.
ఏం పేరు?
ఎం రమేష్, Tirupati.
ఏ ఊరు? ఇదే ఫస్ట్ టైమా తీర్థాలు ఆల్రెడీ మీరు?
ఇదే ఫస్ట్ టైం బ్రో.
ఓకే, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
బాగా బాగానే ఉంది. మా ఫ్రెండ్ అయితే చాలా ఎగ్జైట్గా ఉన్నాడు. వాడి పేరు అమరు.
ఓకే
వాడైతే ఎక్కడ మర్చిపో అదే ఊహించుకున్నంతగా ఊహించుకుంటున్నాడు, ఎక్కలేనంతగా ఉన్నాడు.
ఓకే,
వాడిని చూపియండి. వీడే అమర్.
టేస్ట్ అయితే ఎలా ఉంది రైసు?
బాగుంది బ్రో, సూపర్గా ఉంది.
హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ బ్రో, బాగున్నా బ్రో, మీరు బాగున్నారా?
బాగున్నారా? ఇదే ఫస్ట్ టైం ఆల్రెడీ వచ్చినారా? చాలా బాగున్నాను.
ఇదే ఫస్ట్ time first time bro.
First టైమా? ఎలా ఉంది? ఎలా అనుభూతి? మీ అనుభూతి ఎలా ఉంది?
చాలా బాగుంది. అసలు ఆ కొండలో నుంచి దిగి దిగి వస్తా అంటే అసలు ఎప్పుడు రాలా ఇలా. ఈ ఎక్స్పీరియన్స్ కొత్తది, ఫస్ట్ టైము. మళ్ళా మళ్ళా ఇంకో నెక్స్ట్ ఏదో ప్లాన్ చేస్తున్నారు మా వాళ్ళు, మళ్ళీ ఈసారి వస్తాను ఖచ్చితంగా.
ఇతనే అమర్ అని చెప్పండి.
చరిత్ర గల తీర్థం Ramakrishna తీర్థము.
ఉమ్.
ఇక్కడ శ్రీరాముడు శ్రీకృష్ణుడు అయితే ఉన్నారు. దర్శనం అయితే చేసుకున్నారు కదా?
ఆ, చేసుకున్నాము, అంతా బాగుంది, చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది, బాగుంది.
ఎలా ఉంది ప్రసాదం? ఎలా ఉంది ప్రసాదం? బాగుందా? గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ. శ్రీ Ramakrishna Theertham Tirumala శేషాచల అడవిల్లో ఇరవై ఐదు పౌర్ణమి నాటి తీర్థం అయితే ఉంటుంది. ఇవాళ మేము అప్డేట్ ఇవ్వాలి భక్తులకి, శ్రీవారి భక్తులకి తెలియాలి అంటే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కటి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. స్వామివారి తీర్థంలో మునిగేసి శ్రీకృష్ణుడు శ్రీరాముడు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే తింటున్నాము. ఇక్కడ చూడండి, వైట్ రైస్, అదేవిధంగా గుత్తొంకాయ పులుసు అయితే ఇక్కడ కుక్కలదొడ్డి వాసులు సేవలు అయితే అందిస్తున్నారు. ఇక్కడైతే మేము తింటున్నాము. వాళ్ళు పది రోజుల ముందే వచ్చి ఇక్కడ రోప్స్ కావచ్చు, అదేవిధంగా నిచ్చెనలు కావచ్చు, ఎందుకంటే ఇరవై ఐదు పౌర్ణమి నాడు ఈ తీర్థం అయితే ఉంటుంది కాబట్టి అప్పుడు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి వాళ్ళకి సేఫ్టీగా ఎటువంటి హాని కలగకూడదు అనేసి ముందుగా వచ్చి టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడైతే చాలా కష్టపడుతూ రాత్రనగా పొగలనకుండా ఇక్కడ కష్టపడుతూ ఇక్కడే ఉంటూ ఒక సాహసమనే చెప్పొచ్చు వచ్చి వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి, చాలా అద్భుతమైన ప్లేస్, చరిత్ర గల తీర్థము. తప్పకుండా ప్రతి ఒక్కరూ రావడానికి ప్రయత్నించండి. ఇరవై ఐదో తారీఖు ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేయండి. సిక్స్ కంతా వచ్చేసారంటే ఎర్లీ మార్నింగ్ గా మినిమం టికెట్స్ అయితే ఉంటుంది. దాన్ని మిస్ చేసుకోవద్దండి. నా Chiru Telugu traveller YouTube channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన బెల్ సింబల్ ప్రెస్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారంటే నేను తీసే ఇటువంటి అద్భుతమైన చరిత్ర గల తీర్థాలు, travelling videos, informative Tirumala Tirupati దేవస్థానం అప్డేట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి వస్తుంటాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.